వస్తుంది సార్.
అందరికీ నమస్కారం. నిన్న తూర్పు నియోజకవర్గ సమావేశంలో తెలుగుదేశం పార్టీలో ఉండి వైసీపీ కోవర్టుగా పనిచేసినటువంటి కేశినేని నాని కొన్ని వాక్యాలు మాట్లాడడం చాలా కొన్ని నిజాలు కూడా చెప్పాడు అందులో. ఏమనంటే, మేము చెప్తున్నాం కదా కోవర్ట్ అని, మేము మొన్నటి వరకు వెల్లంపల్లి సీనుకే కోవర్టుగా ఉండి పశ్చిమ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని నాశనం.
ఆశయ సిద్ధిలో మీరందరూ కలిసికట్టుగా ఉంటున్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జోహార్ ఎన్టీఆర్. కృషికి మీకు మనస్సు వంచి నమస్కరిస్తున్నాను. అంతేకాకుండా వీళ్ళిద్దరూ బుద్ధా వెంకన్న గారు కానీ మీరా గారు కానీ ఈ నియోజకవర్గంలో ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటా, నాయకులకి కార్యకర్తలకి అందుబాటులో పేదలకి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు వారి ద్వారా అమలు అవడం జరిగింది. ఇవాళ పెన్షన్ విధానం పుట్టిందే వారి మదిలో నుంచి. ఇవాళ ఇట్లా చెప్పుకుంటే ఎన్నో పథకాలు ఉన్నాయి. ఇవాళ ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా ఆయన సంక్షేమ పథకాలను కాపీ కొడుతున్నారే కానీ ఎవరు కూడా సొంత పథకాలు పెట్టలేకపోయారంటే ఆయన ఆ సమయంలో ఆలోచించిన ఆలోచన విధానం చాలా గొప్పది. ఇవాళ బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారం వచ్చిందంటే అది చంద్రబాబు, అది నారా నందమూరి తారక రామారావు గారి వల్లే. అంతేకాకుండా వారి ఆశయాల్ని మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మా నాయకులు అందరూ కలిసికట్టుగా మళ్ళీ తీసుకువెళ్తున్నారు. ఆయన ఆశయ సాధనలో మేమందరం కలిసికట్టుగా పనిచేసి ఆయన ఆశయాలు సాధిద్దామని కృషి చేస్తున్నాం. ఇవాళ మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ప్రపంచం మొత్తం ఆరాధించే వ్యక్తి ఆయన. ఆయన కూడా మా నాయకుడు నందమూరి తారక రామారావు గారి అడుగుజాడల్లోనే ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో చేయబోతున్నారు. రాబోయే సమయంలో కూడా వారు ఇటువంటి సంక్షేమ, రాబోయే ప్రభుత్వంలో ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో చేసి ప్రజల చెంతకు వెళ్ళబోతున్నాం. ఇవాళ పశ్చిమ నియోజకవర్గం అంటేనే తెలుగుదేశానికి కంచుకోట. ఎప్పుడో కొన్ని పొత్తుల వల్ల ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నుంచోట్లేదు, కానీ నిజంగా చూస్తే తెలుగుదేశానికి నిజమైన కేటర్ బలంగా ఉన్న నియోజకవర్గమే పశ్చిమ నియోజకవర్గం. ఇంత మీరు ఎన్నో త్యాగాలు చేసి అయినా కూడా తెలుగుదేశం మీద మీరు చూపించే అభిమానం నిజంగా ఎక్కడ ఏ నియోజకవర్గంలోనూ లేదేమో. ఆయనకి పశ్చిమ నియోజకవర్గం నుంచి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మా అన్న బుద్ధా వెంకన్న గారు, మరి మా గురువు గారైన మీరా గారు, మిగతా నాయకులు కార్యకర్తలు అందరం కలిసి ఘన నివాళులు అర్పిస్తున్నాం. ఇవాళ మేమందరం ఆయన కుటుంబ సభ్యులు.
Sir ready sir.
ఇవాళ
ఓకే తమ్ముడు, ఇక్కడ నుంచొని పెట్టావా ప్రెస్ మీట్?
మాట్లాడండి.
కూర్చోక్కర్లేదు కదా.
మాట్లాడేయండి సార్.
ఏదా అంటే వాళ్ళతో వెళ్ళడం అంటే వాళ్ళ బైక్ మీద, అంటే వాళ్ళ 4G ఉంటాయి కదా.
జోహార్ ఎన్టీఆర్! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
జోహార్ ఎన్టీఆర్, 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 జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం.
చూస్తూ ఏదైతే చిన్ని గారు రాజకీయాల్లో ఎంటర్ అయినప్పటి నుంచి మొట్టమొదటి నుంచి కూడా పశ్చిమ నియోజకవర్గమే ఆయన్ని ఆదరించింది, ఆదరిస్తుంది. ఆయన వెనకాతలే అందరం కూడా మనం నడవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మరి ఈనాడు ఎన్టీఆర్ గారికి నివాళులు అర్పించాల్సిందిగా కేశినేని చిన్ని గారిని, నాగుల మీరా గారిని కోరడం జరుగుతుంది.
నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నందమూరి సుహాసనక్క నాయకత్వం, నందమూరి సుహాసనక్క నాయకత్వం, నందమూరి సుహాసనక్క నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న అరన్న, జోహార్ అన్న పరిటాల, జోహార్ అన్న ఎర్రన్న, జోహార్ అన్న కోడెల, జోహార్ అన్న ఎర్రన్న, జోహార్ అన్న తారకరత్న, జోహార్ అన్న తారకరత్న, జోహార్ అన్న హరన్న, జోహార్ అన్న నందమూరి జానకిరామ్, జోహార్ అన్న నందమూరి జానకిరామ్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న NTR, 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 NTR. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, ఎన్టీఆర్ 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 ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, ఎన్టీఆర్ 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 ఎన్టీఆర్, జోహార్ అన్న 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 ఎన్టీఆర్, ఎన్టీఆర్ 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 జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ అన్న నాయకత్వం, నారా లోకేష్ అన్న నాయకత్వం, నందమూరి సుహాసనక నాయకత్వం, నందమూరి సుహాసనక నాయకత్వం.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్.
ఈరోజు అన్న
చూపించిందా దానిలో?
చేత ఓడించడం ఖాయం, నీకు డిపాజిట్లు కూడా రాకుండా చేయడం ఖాయం. నిన్ను అడుగడుగునా.